నమస్కారం. దక్షిణ భారతదేశంలోని చర్చిల్లో ఆరాధన చేసే పద్ధతి, దాని సౌండ్ చాలా మారుతోంది. ఇది కేవలం పాత కీర్తనల ప్లేస్లో కొత్త కీబోర్డ్స్ రావడం గురించి మాత్రమే కాదు, ఇది అంతకంటే చాలా లోతైనది. అసలు విశ్వాసం యొక్క గుండె చప్పుడే ఎలా మారుతోంది అనే దాని గురించిన కథ ఇది. ఈ మార్పుకు అసలు కారణమేంటో ఇక్కడ మనం చూడొచ్చు. ఒక పక్క మన సాంప్రదాయ కీర్తనలున్నాయి, ఇవి దేవుణ్ణి సెంటర్గా చేసుకుని ఉంటాయి. మరోపక్క ఇప్పుడొస్తున్న కొత్త పాటలు, కీబోర్డ్ మ్యూజిక్, ఇది ఎక్కువగా మనిషి యొక్క ఫీలింగ్స్, అనుభవాల చుట్టూ తిరుగుతుంది. సో ఈ రెండిటి మధ్య ఉన్న ఈ తేడా, ఈ సంఘర్షణ తెలుగు చర్చిల్లో ఆరాధన అంటే ఏమిటి అనే అర్థాన్నే ఎలా మార్చేస్తోందో ఇప్పుడు మనం వివరంగా చూద్దాం. సరే, ఇప్పుడు జరుగుతున్న ఈ మార్పుల్ని పూర్తిగా అర్థం చేసుకోవాలంటే మనం ముందుగా కొంచెం వెనక్కి వెళ్ళాలి. అసలు తెలుగు క్రైస్తవ సంగీతానికి ఎంత లోతైన చరిత్ర, ఎంత సాంస్కృతిక నేపథ్యముందో ఒకసారి చూద్దాం. చాలామంది అనుకున్నట్టుగా మన తెలుగు ప్రాంతాల్లో క్రైస్తవ్యం అనేది నిన్న మొన్న వచ్చింది కాదు. దాని చరిత్ర చూడండి, ఏకంగా పదహారవ శతాబ్దంలోనే మొదలైంది. అంటే కొన్ని వందలేళ్ల చరిత్ర ఉంది. ఇంత సుదీర్ఘమైన వారసత్వమే మనకంటూ ఒక ప్రత్యేకమైన సంగీత సంప్రదాయం ఏర్పడటానికి పునాది వేసింది. ఈ సాంప్రదాయ సంగీతాన్నే మనం ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు అని పిలుస్తాం. మరి వీటి స్పెషాలిటీ ఏంటి? ఇవేవో వెస్టర్న్ పాటలకు జస్ట్ ట్రాన్స్లేషన్స్ కాదనమాట. మన సొంత కర్ణాటక, హిందుస్థానీ సంగీత రాగాలతో క్రైస్తవ సిద్ధాంతాన్ని కలిపి మన నేలమీద పుట్టిన అద్భుతమైన సంగీతమిది. అసలు ఈ కీర్తనలు రాయడం వెనుక ఉన్న ఉద్దేశం చాలా క్లియర్. ఎలా ఉండాలి ఇవి అంటే, స్థానిక ప్రజలకు బాగా సరిపోయే నిజమైన భారతీయ శ్రావ్యత మరియు ఛందస్సుతో ఉండాలి. దాని అర్థమేంటంటే, ఇక్కడి ప్రజలకు అర్థమయ్యే భాషలో, వాళ్ళ సొంత సంగీతంలోనే వాళ్లతో మాట్లాడాలి అనే ఒక గొప్ప ప్రయత్నమన్మాట. అందుకే ఈ కీర్తనలు అంటే కేవలం పాటలు మాత్రమే కాదు, వాటిలో గొప్ప సాహిత్యం ఉండేది, చాలా లోతైన థియాలజీ ఉండేది. అన్నింటికన్నా ముఖ్యంగా సంఘమంతా కలిసి అందరూ గొంతు కలిపి పాడేలా వీటిని డిజైన్ చేశారు. ఉదాహరణకి రెవరెండ్ ఏబి మసిలామణి గారిలాంటి వాళ్ళు దేవుని లక్షణాల గురించి, రక్షణ గురించి ఎంత అద్భుతమైన కీర్తనలు రాశారంటే అవి ఇప్పటికీ నిలిచి ఉన్నాయి. మరి ఇంత గొప్ప, బలమైన సంప్రదాయం ఉన్నప్పుడు ఈ మార్పు ఎలా మొదలైంది? అసలు కారణమేంటి? ఇక్కడే మనం అసలు కథలోకి వెళ్తున్నాం. ఈ మార్పుకు కారణమైన రెండు పెద్ద శక్తులు. ఒకటి వెస్టర్న్ కంటెంపరరీ క్రిస్టియన్ మ్యూజిక్, రెండు మనందరి ఇళ్లలోకి వచ్చేసిన టెలివిజన్.
ఈ మార్పు వెనుకున్న అతిపెద్ద డ్రైవింగ్ ఫోర్స్ గ్లోబలైజేషన్. ఒక్కసారి ఊహించుకోండి, అమెరికాలోనో ఆస్ట్రేలియాలోనో ఒక మెగా చర్చ్లో ఈ వారం ఒక కొత్త పాట రిలీజైతే నెల తిరిగేలోపే అది తెలుగులోకి ట్రాన్స్లేట్ అయిపోయి మన చర్చులో ప్లే అవుతోంది. అంత వేగంగా మన స్థానిక సంగీతం స్థానంలోకి ఒక గ్లోబల్ సౌండ్ ట్రాక్ వచ్చి చేరింది. మరి ఈ కొత్త గ్లోబల్ మ్యూజిక్ని ప్రతి ఇంటి గడపకు తీసుకెళ్లింది మాత్రం టెలివిజన్. ముఖ్యంగా రెండువేల తొమ్మిదిలో వచ్చిన ఆరాధన టీవీ లాంటి ఛానల్స్ ఏకంగా తొంభై శాతం ఇళ్లకు చేరుకున్నాయి. అంటే ఆలోచించండి, దాదాపు ప్రతి ఇంట్లోనూ ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఈ కొత్త తరహా సంగీతమే వినిపిస్తోంది. ఇక సహజంగానే ప్రజల టేస్ట్, అభిరుచులు పూర్తిగా మారిపోయాయి. సరే, ఈ మార్పు అనేది కేవలం మ్యూజిక్ ట్యూన్కి సంబంధించింది మాత్రమే కాదు. పాటల సాహిత్యంలో, అంటే లిరిక్స్లో కూడా ఒక పెద్ద మార్పొచ్చింది. పాటల్లోని థియోలాజికల్ ఫోకస్, అంటే దేవుడి గురించిన ఆలోచన విధానం ఎలా షిఫ్ట్ అయిందో, ఆ మార్పు ఎందుకంత ముఖ్యమో ఇప్పుడు చూద్దాం. ఇక్కడే మనం చాలా కీలకమైన తేడాను గమనించాలి. పాత కీర్తనలు చూడండి. అవి ఎప్పుడూ దేవుని వైపు చూసేవి. దేవుడెవరు, ఆయన గుణాలేంటి, ఆయనేం చేశాడు అనే ప్రశ్నల చుట్టూ ఉండేవి. కాని ఇప్పుడు వస్తున్న చాలా కొత్త పాటలు మనవైపు, మన లోపలికి చూస్తున్నాయి. నేను ఎలా ఫీలవుతున్నాను, నా అనుభవమేంటి, నాకేం కావాలి, ఇలా. అంటే ఫోకస్ అనేది దేవుడి మీద నుంచి మనిషి మీదకు షిఫ్ట్ అయిపోయింది. మరి ఈ మార్పు వల్ల వచ్చే పర్యవసానాలేంటి? దీని ప్రభావం ఎలా ఉంటుంది? చూడండి, ఆరాధన నిజమైందా కాదా అని దేవుని సత్యంతో కాకుండా మనమెంత ఎమోషనల్గా ఫీలయ్యామనే దానితో కొలిచే ప్రమాదముంది. అసలు లక్ష్యం దేవుణ్ణి మహిమపరచడం నుండి నాకంటూ ఒక పర్సనల్ ఎక్స్పీరియన్స్ పొందడం వైపు మారిపోవచ్చు. చివరికి ఆరాధన అనేది ఒక రకమైన థెరపీ సెషన్లాగా మిగిలిపోయే ప్రమాదం కూడా ఉంది. ఈ మ్యూజిక్లో వచ్చిన మార్పు చర్చిలో కూచున్న ప్రజల పాత్రను కూడా ఎలా మార్చేసిందో ఇప్పుడు చూద్దాం. ఒకప్పుడు సంఘమంతా కలిసి పాడేవాళ్లు. కాని ఇప్పుడు నెమ్మదిగా ఆ సంఘం ఒక ఆడియన్స్గా, అంటే ప్రేక్షకులుగా మారిపోతుంది. ఇదెలా జరుగుతోంది? మూడు స్టెప్సున్నాయి. ఒకటి, మ్యూజిక్ ఒక కాన్సర్ట్లాగా, ఒక పర్ఫార్మెన్స్లా మారిపోవడం. రెండు, ప్రతివారం ఫాలో అవలేనంత స్పీడ్గా కొత్త కొత్త పాటలు రావడం. మూడు, ఆ పాటలు కూడా సోలో సింగర్స్ కోసం రాసినట్టు చాలా కష్టమైన ట్యూన్స్తో ఉండటం. ఇవన్నీ కలిసి ప్రజలను యాక్టివ్గా పాడేవాళ్ల నుండి సైలెంట్గా చూసేవాళ్లుగా మార్చేస్తున్నాయి. దీని ప్రభావం కేవలం పాట పాడటంతోనే ఆగలేదు. మొత్తం వర్షిప్ సర్వీస్ స్ట్రక్చరే మారిపోయింది. మ్యూజిక్కే చాలా ఎక్కువ టైం కేటాయించడం వల్ల సామూహిక ప్రార్థన, బైబిల్ చదవడం లాంటి ఇతర ముఖ్యమైన అంశాలకు సమయం తగ్గిపోతోంది. అంటే సంగీతం అనేది ఆరాధనలో ఒక భాగంగా కాకుండా ఆరాధనే సంగీతంగా మారిపోతోంది. సో మనమిప్పుడొక క్రాస్ రోడ్స్ దగ్గరున్నాం. మరి తెలుగు చర్చ్ ఆరాధన సంగీతం భవిష్యత్తేంటి? ఈ చివరి సెక్షన్లో ప్రస్తుతమున్న ఈ పరిస్థితిని, ఇంకా ముందుకు వెళ్లడానికున్న మార్గాలని ఒకసారి చూద్దాం.
ప్రస్తుతం మన ముందు స్పష్టంగా రెండు దారులు కనిపిస్తున్నాయి. ఒకవైపు గ్లోబలైజేషన్ అనే దారి. ఈ దారిలో వెళితే ప్రపంచమంతా ఒకే రకమైన ఆరాధన వచ్చేసి మన సొంత వారసత్వం మరుగున పడిపోయే ప్రమాదం ఉంది. మరోవైపు ఇండిజినైజేషన్, అంటే స్వదేశీకరణ అనే అవకాశం. ఈ దారిలో మన పాత కీర్తనలోని లోతుని కొత్త తరం సంగీతంతో కలిపి మన సొంత కళాకారుల్ని ప్రోత్సహించే అద్భుతమైన అవకాశం ఉంది. అయితే ముందుకు వెళ్లడానికి సరైన మార్గమేంటి? కొన్ని సూచనలు ఇక్కడున్నాయి. ముందుగా, అది పాత పాట, కొత్త పాట అని చూడకుండా ప్రతీ పాటలోని థియాలజీని జాగ్రత్తగా పరిశీలించాలి. రెండోది, సంఘమంతా కలిసి పాడటాన్ని ప్రోత్సహించాలి. మూడోది, మన కీర్తనల వారసత్వాన్ని కాపాడుకోవాలి, తరువాతి తరానికి నేర్పించాలి. చివరిగా, మన సొంత పాటల రచయితలని, సంగీతకారులని ప్రోత్సహించాలి. చివరగా ఒక్క విషయం. ఈ ప్రశ్న కేవలం తెలుగు చర్చికి సంబంధించింది మాత్రమే కాదు. ఏ సంస్కృతి అయినా సరే తన సొంత గొంతును, తన ప్రత్యేకతను కాపాడుకుంటూ ఈ గ్లోబలైజేషన్ అనే పెద్ద ప్రవాహంలో తనని తాను ఎలా బ్యాలెన్స్ చేసుకుంటుంది? ఇది మనందరం ఆలోచించాల్సిన చాలా లోతైన ప్రశ్న.